నమస్తే అన్నలు, నేను వ్యవసాయం చేస్తే ఈసారి లెక్క చూసుకుంటే 50,000 మీద పడ్డాయి ఈసారి. ఎందుకంటే మంచి భూములు పట్టలే, కొంచెం సవట భూములు ఉంటారు కదా, అవి పెట్టిన 50 అక్షరాలుగా 50,000 రూపాయల మీద పడ్డాయి. ఇక మన కష్టం పోయింది, మేము చేసిన పనులు అన్నీ ఎంత కష్టం తిరుగుడు పోయింది, అన్నీ పోయినాయి, అన్నీ కనపడలే. కానీ 50,000 మాత్రం మీద పడ్డాయి. అది మాత్రం బాధగా ఉంది. ఇక బాధ అంటే ఇక రైతుకి ఒకసారి వస్తాయి, ఒకసారి పోతాయి, ఒకసారి వస్తాయి, ఒకసారి పోతాయి. కానీ 50,000 మీద పడి సరే తిన్నాం తాగినాం అంటే అది వేరే విషయం అది అనుకో. కానీ ఉట్టి 50,000 రూపాయలు పోనీ అంటే ఆయన కౌలు కట్టడం తప్పదు, దున్నం తప్పదు, నాటేం తప్పదు, ఏం తప్పకుండా కూడా 50,000 మీద పడ్డాయి. ఇంకా కొద్ది కొద్ది బాధ ఉంది ఇంట్లో అంటారు, ఎందుకు 50,000 మీద పడుతున్నాయి మనకి, ఆ భూములు వద్దు వేరే కాడ పడదాం అది అనుకొస్తుర్రు. సరే చూస్తాం, మంచి కాడనే పడతా, మంచి భూములు చేస్తా, ఈసారి మంచిగా పండిందని మీతో షేర్ చేసుకుంటా. 50,000 అంటే నాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే 50,000 అంటే మాట్లాడినా ఎన్ని రోజులు కష్టపడతారు అని చెప్పి 50,000 మన మాసం అంటే చిన్న ఫ్యామిలీకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి 50,000 అంటే సాధ్యం కాదన్న. ఎంత నష్టం, ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా 50,000 అంటే. మా అమ్మ మా నాన్న మస్తు బాధపడుతారు, ఎందుకు నాన్న ఇంత 50,000 మీద పడ్డాయి మనకి, అది వ్యవసాయం అక్కడ వద్దు వేరే కాడ పడదాం, బై మిస్టేక్ అయి పెట్టినాం. అది అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా పట్టాల్సి వచ్చింది, అది తప్పలేదు. వాళ్ళు వచ్చి ఉంది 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 అంటే కానీ మేము కూడా సర్లే దగ్గర పట్ల ఉంటుందా అని మేము చూసుకున్నాం. కానీ 50,000 మీద పడతాయని అని ఎట్ట తెలుస్తుంది మనకు తెలియదు కదా. 50,000 మీద పడ్డాయి అంటే మస్తు బాగా అనిపించింది ఇంట్లో మాత్రం. నేను ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను ఏ మందు కొట్టినా, ఏ బస్తాలు వేసినా, ఎంత అయింది లెక్క అని రోజు ఒక కాపీ పెట్టి రాస్తా, ఏ ఇయర్ ఆ ఇయర్ కాపీ రాస్తా. ఆ కాపీలో చేస్తే అన్ని లెక్క చూసిన, ఎన్ని బస్తాలు అయినాయి, ఎన్ని క్వింటాలు అయినాయి, ఇది మనకి ఎంత పెట్టుబడి పెట్టినాం, మనకి ఎంత వచ్చింది, అన్ని క్లారిటీ లెక్క చేసినాం. లెక్క చేస్తే ఏంటంటే 50,000 మీద పడ్డాయి. కొంచెం బాగా అనిపించింది. ఇంకా తప్పదు మరి, ఏం చేస్తాం మరి, ఒక రైతుకి అనేది ఒకసారి వస్తుంటాయి ఒకసారి పోతుంటాయి, కానీ తప్పదు. అందరూ ఇక సాధ్యం అది. కొన్ని కొన్ని పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి, సాధ్యం అది. ఇక అది తప్పని విషయం అది. రైతు అనేది వ్యవసాయం మానక తప్పడు, మరవక తప్పదు. నష్టం వచ్చినా లాభం వచ్చినా ఏదైనా సరే వ్యవసాయం చేయని తప్పదు. ఒక్కసారి వ్యవసాయం దిగితే నష్టం వచ్చినా లాభం వచ్చినా ఎంత వచ్చినా కానీ చేస్తూనే ఉంటాడు. కానీ ఇలా ఏంటంటే నేను కొద్దిగా మంచి ల్యాండ్ భూమి పట్టలేదు అని ఒక్కటే నాలో ఉన్న. పోయినసారి బాగానే పెట్టినా కొద్దిగా మెరుగు, ఈసారి మాత్రం మంచిది పట్టలేదు. అందుకనే కొద్దిగా బాగా అనిపించలేదు, లాస్ వచ్చింది. అయినా లాస్ వచ్చినా ఏం కాదు నాకు, ఎందుకంటే బాధపడవద్దు. బాధపడితే ఏంటంటే ఇక మనం నెక్స్ట్కి వ్యవసాయం చేయడానికి ఆస్కారం ఉండదు కదా. ఏమ్మా 50 వేలు వచ్చింది మనం చేయాలన్నా అనిపిస్తుంది. మనం వ్యవసాయం చేసినామంటే వందల మంది గుర్తుపెట్టుకో మిత్రమా, వందల మంది మనల్ని మనం పెట్టే గింజ వడ్లు అన్నం తినగలుగుతారు వందల మంది. ఎందుకంటే మనం నాటు పెడితే మన వందల మంది కడుపు నింపగలుగుతాం, అవునా కదా? అందుకనే తప్పదు, చేస్తా, ఖచ్చితంగా చేస్తా. కానీ మంచి ల్యాండ్ చేస్తా. ప్రతి ఒక్కరు ఏంటంటే ఆ ల్యాండ్ పడటం వల్ల నీకు నాకు వచ్చింది అనుకుంటా, లాస్ వచ్చింది ఎందుకంటే మంచి భూమి కాదు అని కొంతమంది నాకు తెలియపరిచారు. ఇంకా తెలియపరిచినా ఇక తెలిసినా ఏదంటే లాస్ వస్తుందంటే కొద్దిగా బాధ ఉంటుంది. అందులో కూడా ఎందుకు లాస్ వచ్చిందని నెక్స్ట్ ఇయర్ పంటకి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటాం. ఓకే, మంచిగా చేస్తా. ఓకే, మీలాంటి సపోర్ట్ ఉండాలి. నేను గింజ పెట్టిన నారు పోసిన కాంచి నాటు కోత కోసే వరకు నాకు వీడియో చూపించిన, నా కష్టాన్ని చూపించిన. కానీ ఇక లాస్ వస్తే నాకు అప్పుడే తెలుసు. ఎందుకంటే మధ్య మధ్యలో పంట కాపు ఎలా వస్తుంది వరి చేను మీద చూస్తే అర్థమైపోద్ది. దానివల్ల కొద్దిగా లాస్ వస్తుంది అనుకున్నా, కానీ 50,000 లాస్ వచ్చింది. I don't worry, ఏం బాధపడను, టెన్షన్ పడను. ఎందుకంటే మీరున్నారు కదా నాకు, మీరు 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 ఆ పంట వేయడం వల్లనే మీరు నాకు దక్కిర్రు. 14,000 మంది నా ఫ్రెండ్స్ నాకు దక్కిర్రు, అది హ్యాపీ. ఓకే, ఇలా నన్ను ఆదరించండి, మీకు ధన్యవాదాలు. ఓకే మిత్రమా, ఈసారి ఖచ్చితంగా మంచి భూమి పడతా, మంచి ల్యాండ్ చేస్తా, పెట్టుబడి కూడా మంచిగా చూస్తా. ఓకే, ఈసారి మాత్రం ఖచ్చితంగా వెనకాడను. ఏంటంటే నాకు కొద్దిగా బాధ, 50,000 అంటే ఇంట్లో ఇంత లాస్ వచ్చినాక నీకు ఎందుకు అది అని అంటారు. కానీ అట్లా ఉండదు, మళ్ళీ చేస్తా వ్యవసాయం. వ్యవసాయం మాత్రం మర్చిపోను, కూలీల పని కూడా వెళ్తా, ఏ పని అయినా చేస్తా. ఓకే మిత్రమా, బాయ్. జై జవాన్, జై కిసాన్, జై భారత్. సల్యూట్.